Global star Ram Charan నటిస్తున్న మూవీ గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రంపై అభిమానులలో భారీ అంచనాలే ఉన్నాయి. ఈ చిత్రం సంక్రాంతికి కానుకగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషనల్ కార్యక్రమాల్లో వేగం పెంచింది. అందులో భాగంగా ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమెరికాలో నిర్వహించారు. పెద్ద సంఖ్యలోనే అభిమానులు తరలించి వచ్చారు. ఈవెంట్కు Ram Charan, శంకర్, తమన్, దిల్ రాజు ఇలా గేమ్ చేంజర్ టీం అంతా వచ్చారు. దర్శకుడు Sukumar, Buchi Babu లు అతిథులుగా వచ్చారు. ఈ క్రమంలో Sukumar మాట్లాడుతూ, నాకు చరణ్ అంటే చాలా ఇష్టం, బ్రదర్ లాంటి వాడు. మీకు ఒక రహస్యం చెప్తాను. చిరంజీవి సార్తో కలిసి నేను ఈ సినిమా చూశాను. ఫస్ట్ రివ్యూ నేనే ఇస్తాను. ఫస్ట్ హాఫ్ అద్భుతం, ఇంటర్వెల్ బ్లాక్ బస్టర్. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూస్తే గూస్ బంప్స్. శంకర్ సినిమాలు జెంటిల్మెన్ భారతీయుడు చూసినప్పుడు ఎంత ఎంజాయ్ చేశానో ఈ సినిమా అప్పుడు అంత ఎంజాయ్ చేశానని చెప్పుకొచ్చారు. ఈవెంట్కు సంబంధించి సోషల్ మీడియాలో దర్శకుడు Buchi Babu ఓ ఫోటోని పోస్ట్ చేశాడు. చరణ్, Sukumar, Buchi Babu ఈ ఫోటోలో ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఉన్న ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ ఇద్దరు దర్శకులతో చరణ్ సినిమాలు చేయనున్నాడు. ఇప్పటికే Buchi Babu దర్శకత్వంలో చరణ్ సినిమాను ప్రారంభించాడు. ఆర్సీ పదహారు వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. ఈ చిత్రం తర్వాత Sukumar తో చరణ్ ఓ మూవీ చేయనున్నాడు. ఆర్సీ పదిహేడుగా ఈ చిత్రం రూపొందుకుంది. కాగా చరణ్ ఇప్పటికే Sukumar దర్శకత్వంలో Rangasthalam మూవీలో నటించిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలవడంతో ఆర్సీ పదిహేడుపై అంచనాలు భారీగానే ఉన్నాయి.